కొద్దిగా వెనక్కి రా సూర్య.
పోతురాజు బాబు గడ మన తూర్పు ఇది ప్రత్యేకమైన గడ. అలాగే ఇది మహాలక్ష్మమ్మ వారి ఘటం. ఇది వెండితో తయారు చేసింది. ఇదేమో అమ్మవారు అభయహస్తం, అలాగే అమ్మవారికి బొట్టు, అలాగే అమ్మవారు ఇది నా బొట్టుకి సంబంధించింది. ఈ అభయహస్తాలనేవి ప్రతి ఇంటికి ఇలా కొంతమంది స్టిక్కర్లు చేసుకుంటా ప్రతి ఇంటికి జెండా మేము కట్టుకుంటాం, మాకు కావాలి అని అంటే మనోళ్ళు శంకరు వీళ్ళందరూ కూడా దీన్ని డిజైన్ చేసి పొద్దున్న MLA గారితో ఓపెన్ చేయడం జరిగిందన్న.
రాజనంద కొంచెం.
అలాగే మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ గారు, చైర్మన్ గారు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు కూడా మన గుడికి రావడం జరిగింది. ఆ టైంలోనే వారు కూడా జెండా ఆవిష్కరణ చేసి దర్శించుకున్నారు.
జనంతో జాతరో జాతర, జనంతో జాతర.
జై జాతర, జై జాతర.